Praise Lord. యేసుక్రీస్తు ఉన్నతమైన మధురమైన నామములో అందరికీ మన Jesus Loves Prayer Ministries తరపున వందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని నమ్మి దేవుని యందు నేను ఎంతగానో సంతోషిస్తూ ఆయన ఎంతగానో నేను మహిమపరుస్తున్నాను. ఎందుకంటే సో ఆయన కృప కలిగిన దేవుడు కాబట్టి, ఆయన ప్రేమ కలిగిన దేవుడు కాబట్టి మడ మన ఎడల ఆయన తన కృపను ప్రేమను అత్యధికముగా చూపిస్తూ దినదినమును మనకు అనుగ్రహిస్తున్నాడు. ఆమేన్. దేవుడు అనుగ్రహించిన ఈ మరొక నూతన దినాన్ని బట్టి దేవాది దేవునికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకుంటూ దేవుడు మన పట్ల ఆయన కలిగిన ఉద్దేశాన్ని తన వాక్యము ద్వారా తెలియచేయాలని ఈ యొక్క దినాన మనల్ని ఏర్పరిచి ఉంటుండగా ఈ దినము దేవుడు మనకై ఏర్పరిచిన వాగ్దాన వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. యోహాను రాసిన సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి అతనిని ఘనపరచును. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. మనం ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి ఇరుకులో, ఇబ్బందులో, అనారోగ్య స్థితిలో ఉన్నప్పటికీ, ఎవరి మధ్య ఉన్నప్పటికీ, ఏ స్థలములో ఉన్నప్పటికీ మనము క్రీస్తు యేసు అందు మనము స్తుతిస్తూ, ఆయనను ఆరాధిస్తూ, ఆయనను సేవిస్తూ, మన యేసుక్రీస్తును ఘనపరుస్తూ, ఆయన సాక్షి బిడ్డలుగా మనం ఎక్కడైతే జీవిస్తామో, ఎవరి మధ్యనైతే జీవిస్తామో, ఎలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ మనము ఆయన సేవ చేస్తూ, ఆయనను స్తుతిస్తూ, ఆయనను ఘనపరుస్తూ, ఆయన సాక్షి బిడ్డలుగా ఉంటామో దేవుడు అంటున్నాడు, నన్ను సేవించిన వారు ఎవరైతే ఉన్నారో వారు పరలోకపు తండ్రి వారిని ఘనపరుస్తారంట. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మనము యేసుక్రీస్తును ఎంతగా సేవిస్తున్నాం, ఎంతగా ఘనపరుస్తున్నాం, ఎంతగా స్తుతిస్తున్నాం అనేది ఒకసారి ఈ ఉదయకాలమున మనల్ని మనం పరీక్షించుకుందాం. ఏ స్థితిలో ఉన్నప్పటికీ మనం స్తుతించుతున్నామా? అనారోగ్యం వచ్చినప్పటికీ, ఆర్థిక పరిస్థితులు ఎదురైనప్పటికీ, సడన్గా ఇబ్బందికరంగా పరిస్థితులు, మనము సహించుకోలేని పరిస్థితులు ఎదురైనప్పటికీ ఆ స్థితిలో మనం ఏం చేస్తున్నాం?
నిజంగా దేవుని ఆరాధిస్తున్నామా? క్రీస్తును కలిగి ఉంటున్నామా? క్రీస్తును సేవిస్తున్నామా? అనేక సార్లు ఒక కొన్ని సార్లు ప్రేయర్కు వెళ్ళాలన్నా ఇబ్బందులు వస్తుంటాయి. మనం నిజంగా ఆ ఇబ్బందులను పక్కన పెట్టి నా క్రీస్తు ముఖ్యం, నాకు నా క్రీస్తుకు నేను విలువలిస్తున్నాను, నా క్రీస్తే నా సర్వస్వం అని ఆ ఇబ్బందులలో కూడా మనం దేవుణ్ణి ఆరాధించడానికి ఆయన సన్నిధానానికి వెళ్తున్నామా? లేక ఆ ఇబ్బందులు ఉన్నాయని మానుకుంటున్నామా? ఒకసారి ఆలోచించుదాం. దేవుడు నిజంగా చెప్తున్నాడు, ఎవరైతే నన్ను సేవిస్తారో వారిని పరలోకపు తండ్రి ఘనపరుస్తారని. ఎవరి మధ్య మనం సేవిస్తున్నాం? దేవుని, క్రీస్తేసును. మనల్ని శపించిన వారి మధ్య, మనల్ని అవమానపరిచిన వారి మధ్య నిజంగా మన క్రీస్తేసును మనము ఘనపరుస్తున్నామా? మనం సేవిస్తున్నామా? మనం కీర్తిస్తున్నామా? మనం ఆరాధిస్తున్నామా? దేవునికి విరుద్ధంగా ఉన్న వారి మధ్య మనం ఉన్నట్లయితే వారి మధ్య నిజంగా మనం దేవుని ఆరాధిస్తున్నామా? అలా అయితే ఏ స్థలంలో, ఎలాంటి పరిస్థితుల్లో, ఎలాంటి వారి మధ్య మనం దేవుణ్ణి ఆరాధిస్తామో, క్రీస్తును దేవుణ్ణి మనం సేవిస్తామో, ఆ మ ఆ వారి మధ్య, ఆ పరిస్థితుల మధ్య దేవుడు మనల్ని ఘనపరుస్తాడండి. హల్లెలూయా. యోసేపు మనం చూస్తున్నాం, భయంకరమైన సో మనుషుల మధ్యన ఆయన ఉన్నాడు. యవ్వన ప్రాయంలో ఉంటున్నాడు, అన్యుల దేశంలో ఉంటున్నాడు. మన దేవుణ్ణి ఎరగని ఒక దేశం అది, అన్య దేవతలను ఆరాధించే ఒక దేశం. అయినప్పటికీ యోసేపు తన దేవుని ఎక్కడా విడవలేదు. అన్య దేశము కదా, ఏం చేస్తారో మన దేవుణ్ణి కొలిస్తే, మన దేవుణ్ణి ఆరాధిస్తే, మన దేవుణ్ణి సేవిస్తే, మన దేవుణ్ణి ప్రార్థిస్తే వారు ఏమన్నా చేస్తారేమో నన్ను అని భయపడలేదు. అలాంటి వారి మధ్యనే దేవుణ్ణి ఆరాధించాడు, దేవుణ్ణి స్తుతించాడు, దేవునికి మహిమకరంగా ఆయన జీవించాడు. దేవుని కార్యాలను ఆయన అనేకులకు తెలియజేశాడు. అందుకనే ఆ ఒక కఠిన పరిస్థితుల మధ్యలోనూ, కఠిన మనుషుల మధ్యలోనూ, ఫరో మధ్యలోనూ కూడా యోసేఫ్ను ఘనంగా నిలబెట్టాడండి దేవుడు. ఆమేన్, హల్లెలూయా. చుట్టూ శత్రువులే ఉన్నారు యోసేఫుకు, చుట్టూ బాధింపబడే ఒక పరిస్థితులే ఉన్నాయి యోసేఫుకు. చెయ్యని తప్పును చేసే ఒక విధంగా పరిస్థితులు మారిపోయాయి. ఆ శిక్షణ అనుభవించే రీతిగా పరిస్థితులు మారిపోయాయి. అయినప్పటికీ యోసేఫ్ ఎక్కడ వెనుదిరగలేదు. దేవుని ఆ స్థలంలోనే దేవుని ఆరాధించాడు.
అందుకే యోసేఫును ఒక ఘనమైన స్థానంలో రాజుకున్న ఇంకా నెక్స్ట్ ఆ రాజే అన్నట్టుగా యోసేఫును ఒక రాజుగా, ఒక ప్రధానుడిగా దేవుడు మార్చేశాడు. దానియేలు జీవితం కూడా అంతే, షద్రక్ మేషక్ అబేద్నెగో జీవితాలు కూడా అంతే. అన్ని దేవతలను పూజించాలి అన్నప్పటికీ వారి మధ్యనే దానియేలు దేవుణ్ణి స్తుతించాడు, దేవుణ్ణి ప్రార్థించాడు, దేవుణ్ణి ఆరాధించాడు. షద్రక్ మేషక్ అబేద్నెగో మనం చూస్తున్నట్లే మా దేవుడు కాపాడుకున్న పర్వాలేదు, మేము మాత్రము అన్య దేవతలను పూజించము, అన్య దేవతలకు ముక్కం మేము అని చెప్పి దృఢమైన నిర్ధారం తీసుకున్నారు. దేవుని స్తుతించారు, దేవుని ఘనపరిచారు. అందును బట్టే వారి పేర్లు జీవగ్రంథంలో రాయబడి ఉంది. వారిని సాక్షిగా నిలబెట్టాడు దేవుడు. ఆమేన్. మనం ఎవరి మధ్య ఉంటున్నాం? ఎలాంటి స్థితిలో ఉంటున్నాం? నిజంగా దేవునికి మహిమకరంగా జీవిస్తున్నామా? సాక్షులుగా జీవిస్తున్నామా? దేవుని కార్యాన్ని వెల్లడి చేస్తున్నామా? ప్రకటించుచున్నామా? ఎక్కడైతే, ఎప్పుడైతే, ఏ స్థితిలో అయితే, ఎవరి మధ్య అయితే మనం దేవుని ఆరాధిస్తామో అలాంటి వారి మధ్య దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. ఆమేన్. కుటుంబంలో అయినా, సమాజంలో అయినా, సంఘంలో అయినా, ఎవరి మధ్య అయినా దేవుణ్ణి మాత్రం ఆరాధించాలి. ఆయన ఘనంగా మనం జీవించాలి. దేవుడి వాక్యాన్ని ఆశీర్వదించి ఈ వాగ్దాన వాక్యం ద్వారా మనందరినీ దీవెనకరంగా మార్చి తన సాక్షి బిడ్డను నిలబెట్టును గాక. మీ ఏ విజ్ఞాపనైనా మాకు తెలియచేయండి కమెంట్స్ ద్వారా. మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన గొప్ప తండ్రి, నీకు వందనాలు. ఈ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడడం, ఎల్లప్పుడూ నేను స్తుతించే కృపను మా అందరికీ అనుగ్రహించమని, ఈ వాగ్దానం ద్వారా మా అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామములో అడిగి వేడుకొని పొందినాం గొప్ప తండ్రి. ఆమేన్. Praise the Lord.